మనం సూర్య భగవానుడు ఆయనకి ఒక ఏడు కిరణాలు ఉంటాయండి. మనం కూడా రెయిన్బో అంటాం చూసారా, వర్షాకాలంలో ఒక జస్ట్ ఎప్పుడైనా చూస్తే ఒక సెవెన్ రెయిన్బోస్ ఇలా ఈ కొండ నుంచి ఇంత దూరం నుంచి అంత దూరం పింక్ కలర్లో, గ్రీన్ కలర్లో, బ్లూ కలర్లో అలా వస్తుంది చూసారా, that is called rainbow. ఆ సూర్య భగవానుడి యొక్క కిరణాలు. మొదటి కిరణం ఇది బాగా తయారు చేసినటువంటి ఒక సబ్జెక్ట్ అండి. మొదటి కిరణం సుషుమ్నం, ఇది వైలెట్లో ఉంటుంది, నాడి ఊదా రంగు అంటారు. రెండవ కిరణం హరికేశు, ఇండిగో కలర్ అంటారు, హరి ఇంద్ర ఇంద్రనీలం అంటారు. మూడవ కిరణం విశ్వకర్మ బ్లూ, విశ్వకర్మ శిల్పము నీలం అని చెప్పచ్చు. నాలుగో కిరణం విశ్వవ్యచ గ్రీన్, విశ్వవ్యచ దృష్టి ఆకుపచ్చ. ఐదవ కిరణం సంపద్వసు ఎల్లో, సంపదలు పనురత్నంలో పసుపు పచ్చ బంగారం ఇవన్నీ కూడా చెప్పచ్చు. ఆరవ కిరణం ఆర్వాదము ఆరెంజ్, పడమటి సముద్రము, వరుణుని తోట, రేలపూచాయ అని కూడా చెప్పచ్చు. ఏడవ కిరణం స్వరాడ్భాను రెడ్, స్వ స్వయం సిద్ధమైనటువంటి వసు అగ్ని రంగు ఎరుపు అని కూడా చెప్పచ్చు. ఇంత అద్భుతమైనటువంటిది ఈ యొక్క ఏడు కిరణాల యొక్క ఇదని చెప్పచ్చు. విజయోస్తు.